అందరికీ నమస్కారం. Welcome to our channel Ujwal's world. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హార్మోన్ల పనితీరు మెరుగవ్వాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెలసరి క్రమం తప్పడం, అలసట, అధిక బరువు, ముఖంపై మొటిమలు, అవాంఛిత రోమాలు, ఇలా చెబుతూ పోతే హార్మోన్ల అసమతుల్యతకు సూచికలు చాలానే కనిపిస్తాయి. అయితే వీటిని సహజంగా సమన్వయం చేయాలంటే పిండి పదార్థాలు, మాంసకృతులు, మంచి కొవ్వులు కలిగిన పోషకాహారాన్ని తీసుకోవాలి. అదేంటంటే హార్మోన్ల పనితీరు సక్రమంగా ఉండాలంటే సరైన పరిమాణంలో ఆరోగ్యకరమైన కొవ్వులు శరీరానికి అందాలి. రోజు చెంచా చొప్పున ఇంట్లో తయారు చేసిన వెన్న లేదా నెయ్యిని తీసుకోండి. ఇందులో A, D, E, K2 విటమిన్లు, మొక్కల ఆధారిత కొవ్వులుండే అవకాడో, ఆలివ్ నూనెల్ని భాగం చేసుకోవాలి. కనీసం రోజు 2 గుడ్ల తెల్ల సోనాలను తినాలి. 4-5 వాల్నట్స్ని తీసుకోవాలి. వీటిలోని ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజ లవణాలు సహజంగా హార్మోన్ల పనితీరును మెరుగుపరుస్తాయి. చర్మం, జుట్టును ఆరోగ్యంగా ఉంచుతాయి. గుమ్మడి, అవిసె, పొద్దుతిరుగుడు గింజలతో పాటు నువ్వులను రోజు తినడం వల్ల హార్మోన్ల పనితీరు మెరుగ్గా ఉంటుంది. అలానే మీ ఆహారంలో సప్తవర్ణాలు కనిపించేలా అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు చేర్చుకోండి. అప్పుడే మీ బరువు అదుపులోకి వస్తుంది. పోషకాల లేమిని అధిగమించొచ్చు. హార్మోన్ల మెటబాలిజానికి కాలేయానిదే ప్రధాన పాత్ర. రోజు గ్రీన్ టీ తాగడం వల్ల ఇది డీటాక్స్ అవుతుంది. ఒత్తిడి అదుపులో వస్తుంది. ఇక జీర్ణ వ్యవస్థ పనితీరు హార్మోన్ల సమన్వయానికి కీలకమే. అందుకు మేలు చేసే బ్యాక్టీరియా మోతాదు ఒంట్లో ఉండాలి. దీనికోసం తప్పనిసరిగా పెరుగు, మజ్జిగ, ఇడ్లీ, దోశ తీసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.